నామములో కృతజ్ఞత స్తుతులు దేవునికి కలుగునుగాక. స్తుతి ప్రార్థన ఈ రాత్రికాల సమయంలో మరి చేయటానికి ప్రభు చూపిన కృపను బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. కొద్దిసేపు దేవుని స్తుతించి ప్రార్థించి సాయంకాలపు రాత్రికాలపు నైవేద్యమును దేవునికి సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవా నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇంతవరకు కాచి కాపాడిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నాయనా, గతించిన 9 మాసాలు నీ కృపలో కాపాడినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. 10వ మాసములో నాయన రెండో దినమున మమ్మల్ని ప్రవేశపెట్టినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. దేవా నీ దయా సంకల్పము నాయన మా పైన ఉంచినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీ కృపచేత నింపినందుకై స్తోత్రం, స్తోత్రం. నీ కృపతో కాపాడినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యుడగు తండ్రి స్తోత్రార్హుడు ప్రభువా నీకు స్తోత్రం. దేవా నీకే మహిమ, మహిమ, మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా స్తుతికి పాత్రుడా నీకు వందనాలు, మా స్తుతికి పాత్రుడా నీకు స్తోత్రాలు, మా స్తుతికి పాత్రుడా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, గతించిన దినములంతయు నీ కృపాక్షేమమును మా వెంట ఉంచినందుకై స్తోత్రం. నీ కృపాక్షేమమును మా వెంట ఉంచినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దేవా నా తండ్రి ప్రభువా, నీ కృపలో, నీ కృపలో నా తండ్రి దాచి కాపాడినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రాలు. మహోన్నతుడా నీకు వందనాలు, మహాఘనుడా నీకు వందనాలు. దేవా, ఇంతకాలము నీ నా తండ్రి నీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచినందుకై స్తోత్రం, భద్రపరిచినందుకై స్తోత్రం, భద్రపరిచినందుకై స్తోత్రం. దేవా నీకు వందనాలు, దేవా నీకు స్తోత్రం. దేవా నీ నామానికే మహిమ, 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 మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. దేవా, నీ కృపలో, నీ కృపలో భద్రపరిచి కాపాడినందుకై స్తోత్రాలు. దేవా, ఈ గొప్ప సమయాన్ని ఇచ్చినందుకై స్తోత్రం, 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 స్తోత్రం. నీ నామానికే మహిమ కలుగునుగాక, నీ నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు స్తుతి, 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 స్తుతి. నా ప్రభు, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థించే కృపనిచ్చినందుకు వందనాలు. నీ పాదాల చెంత నాయన మొరపెట్టే కృపనిచ్చినందుకై స్తోత్రం, మొరపెట్టే కృపనిచ్చినందుకై స్తోత్రం, మొరపెట్టే కృపనిచ్చినందుకై వందనాలు. దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా, వందనాలు యేసయ్య, వందనాలు మా డాడీ, వందనాలు మా తండ్రి, నీకు స్తోత్రం. వందనాలు మా ప్రభువా, నీకు వందనాలు, వందనాలు యేసయ్య. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. దేవా నీ ఆత్మతో నింపండి, ఆత్మతో నింపండి ప్రభువా. ఒక్కొక్కరిని ప్రభువా, రెండు నా తండ్రి ప్రభువా, నీ ఆత్మశక్తితో నింపండి. ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరితో మాట్లాడండి, నీ వాక్కుతో మాట్లాడండి నా తండ్రి ప్రభువా. ఒక్కొక్కరిని మీరు కాపాడండి, ప్రతి కుటుంబాలను మీరు కాపాడండి. ప్రతి నశించిపోతున్న ఆత్మల కొరకు నాయన ప్రభువా నా తండ్రి ప్రార్థించే కృప ఒక్కొక్కరికి దయచేయండి. అయా, సువార్త లేని ప్రాంతంలో సువార్త ప్రకటించే ఆత్మలు, సువార్త ప్రకటించే ప్రభు ప్రకటించే వారికి మంచి జ్ఞానమును శక్తిని అనుగ్రహించండి. దేవా నా తండ్రి, నీ యొక్క వాక్కును అనేక ప్రాంతములో వెల్లడిపరచుటకు సహాయం చేయండి. ప్రభువా నీకు స్తోత్రం, ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం. నీ రాజ్యమును స్థాపించుట, నీ నీతిని స్థాపించుటకు శక్తిని దయచేయండి, శక్తిని అనుగ్రహించండి, శక్తి దయచేయండి ప్రభువా. యేసు రాజా నీకు వందనాలు, యేసు రాజా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయా, నీ రాజ్యాన్ని నీ నీతిని స్థాపించుటకు, నీ సత్యమును ప్రకటించుటకు, నీ సత్యమును నీ బలమును అయా నా తండ్రి వినయముతో ప్రకటించు జ్ఞానమును శక్తిని అనుగ్రహించండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాఘనుడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రాలు. దేవా నీ నా గొప్ప నామానికే మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజానికి స్తోత్రం, యేసు రాజానికి వందనాలు. దేవా నీకు స్తోత్రం. ప్రార్థించే కృప, నీ పాద సన్నిధిలో మొరపెట్టే కృపను అయా మాకు అనుగ్రహించండి. నీ పాద సన్నిధిలో మొరపెట్టే కృపను దయచేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడైన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. అయా నా తండ్రి ప్రభువా, నా తండ్రి మా దేశమును కాపాడండి ప్రభువా. ప్రతి బిడ్డను మీరు రక్షించండి. నశించిపోతున్న ఆత్మల కొరకు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చావు. దేవా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయా ఈ 10 మాసములు ప్రతి బిడ్డను ప్రభువా మీరు కాపాడుతున్నందుకై స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని రక్షిస్తున్నందుకై వందనాలు. దేవా నీ కృపలో స్థిరపరచండి, బలపరచండి, ఆత్మశక్తితో నింపండి అయ్యా. అయా నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నాం అయా, మొరపెడుతున్నాం ప్రభు, నీకు వందనాలు. అయా నా తండ్రి ప్రభు, ఒక్కొక్కరికి నీ కార్యములు జరిగించండి, ఒక్కొక్కరి పట్ల నీ కార్యము జరిగించండి ప్రభు, నీకు వందనాలు. నిన్ను తెలుసుకునే భాగ్యము దయచేయండి అయా. సత్యమును ప్రకటిస్తూ, సత్యాన్ని బోధిస్తూ, సత్య వాక్యాన్ని అందించే భాగ్యము దయచేయండి ప్రభు, నీకు వందనాలు. సత్య మార్గములో నాయన అనేకులను నడిపించే కృప దయచేయండి. సత్యవాక్యాన్ని ప్రకటించే జ్ఞానమును, శక్తిని, బలమును, యోగ్యతను మాకు దయచేయండి. యోగ్యతను కలిగించండి, అర్హత కలిగించండి ప్రభు. దేవా నీకు వందనాలు. అయా నీ యొక్క ప్రభు లేఖనములో నుండి అనేక మర్మాలను తెలుసుకొని అనేకులకు ప్రకటించుటకు శక్తిని దయచేయండి, శక్తి దయచేయండి. అయా బలహీనతల చేత ఉంటున్న బిడ్డలను అయా బలపరచండి, బలపరచండి. రోగాల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రికాల ప్రార్థనలో ఒక్కొక్కరు మీరు దర్శించండి ప్రభు, ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి యేసయ్యా. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు వందనాలు. మహోన్నతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దేవా నీకు వందనాలు, దేవా నీకు స్తోత్రాలు. అయా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నీ సన్నిధి దయచేయండి, కృప అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి, రక్షణ మార్గంలో నడిపించండి అయ్యా. అయా ప్రార్థన అవసరత లేని నాయన తండ్రి ప్రభువ, రక్షణ లేని బిడ్డల కొరకు రక్షించమని ప్రార్థన చేస్తున్నాం, రక్షించమని ప్రార్థన చేస్తున్నాం యేసయ్యా. నీ వాక్యాన్ని అనేకులకి వెల్లడిపరచుటకు, నీ వాక్యాన్ని అనేకులకి ప్రకటించుటకు ఈ లోకములో ప్రభువ అయా యెరూషలేము మొదలుకొని అయా మేము ఉంటున్న చుట్టుపక్కల ప్రాంతం, గ్రామం, నా తండ్రి ఇల్లులు, నాయన కుటుంబాల వరకు అనేకులకి నీ వాక్యాన్ని అందించే జ్ఞానం దయచేయండి అయ్యా. అయా నీకు స్తోత్రం, స్తోత్రం.
అయా నీకు స్తోత్రం, స్తోత్రం ప్రభువా, స్తోత్రం నాయన, స్తోత్రాలు. నీ వాక్యాన్ని ప్రకటించుటకు, నీ వాక్యాన్ని అందించుటకు, నీ వాక్యాన్ని బోధించుటకు కృప దయచేయండి. నీ పాదాల చెంత మొరపెట్టే భాగ్యం దయచేయండి. నీ పాదాల చెంత మొరపెట్టే కృప దయచేయండి అయ్యా. అయ్యా, నీ కృప కావాలని ఆశపడుతున్నాం, నీ కృప కావాలని ఆశపడుతున్నాం. దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో మా ప్రాణము, నా ప్రాణం నీ కొరకు ఆశపడినట్టు ప్రభు సహాయం చేయండి. నా ప్రాణము నాయన నీ సన్నిధిలో నాయన నిన్ను మహింపరచాలని, నిన్ను ఆరాధించాలని, నిన్ను కీర్తించాలని, నిన్ను ఘనపరచాలని, అనేకులకి నీ వాక్యాన్ని ప్రకటించాలని ఆశ. ఆశపడ్డ ప్రాణం తృప్తిపరిచే దేవుడు, ఆశపడ్డ ప్రాణం తృప్తిపరిచే దేవుడు. దేవా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయా, అనేకుల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, అనేక కుటుంబాల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. ఒక్కొక్కరిని దీవించండి, రక్షించండి ప్రభువా. ప్రార్థనలో ఏకీభవించే కృప దయచేయండి అయా. ప్రార్థించే మనసు సమయమును దయచేయండి అయా. తండ్రి, ఈ సమయాన్ని దొంగిలించుతున్నాం, సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం అయా. నువ్వు ఇచ్చిన సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా, నువ్వు ఇచ్చిన సమయాన్ని వేస్ట్ చేయకుండా ప్రభు, సమయం నా తండ్రి ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకొని ప్రార్థనలో నా తండ్రి నీ పాదాల ఎదుట మొరపెట్టే కృప దయచేయండి నాయన. తండ్రి ప్రభు, మీరు ఆశీర్వదించే దేవుడు, మీరు ఆశీర్వదించే దేవుడు, మీరు ఆశీర్వదించే దేవుడు అయా. మీరు రక్షించే దేవుడు, మీరు కాపాడే దేవుడు, మీరు తండ్రి సమాధానం ఇచ్చే దేవుడు, రక్షించే దేవుడు, కృపనిచ్చే దేవుడు నాయన, సంతోషం ఇచ్చే దేవుడు నాయన, ఆనందం ఇచ్చే దేవుడు. నీ యందు ఆనందం, నీ యందు సంతోషము కలదని నీ యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రభు నీకు వందనాలు. నా తండ్రి, నీ వాక్యంలో ఉన్న సారాంశమును నాయన తెలుసుకుందుకు అనేకులు నా తండ్రి ప్రభు సిద్ధపాటు చేయండి, సిద్ధపాటు చేయండి, సిద్ధపాటు చేయండి. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే వందనాలు యేసయ్య, వందనాలు యేసయ్య, వందనాలు యేసయ్య. మహోన్నతుడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రాలు, మహాఘనుడా నీకు మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. అయా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృపతో, నీ కృపతో, నీ కృపతో నడిపించండి, నీ కృపతో నడిపించండి, నీ వాక్కుతో నింపండి. ఒక్కొక్కరిని దర్శించండి అయ్యా, ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా, మా కొరకు ప్రార్థన చేయమన్న ప్రతి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం యేసయ్యా, నీకు వందనాలు అయ్యా. యేసయ్యా నీకు వందనాలు. అనేక బిడ్డలు, అనేక కుటుంబాలు శ్రమల్లో అపవాది చేత పీడించబడుతున్న కుటుంబాలు, అపవాది చేత నలిగిపోతున్న కుటుంబాలు, ఆర్థికంగా నలిగిపోతున్న కుటుంబాలు యేసయ్యా విడిపించండి. శ్రమల్లో కృంగిపోయిన వారిని విడిపించండి, శ్రమలో కృంగిపోయిన వారిని విడిపించండి. ఏ దిక్కు తోచక నాయన కుటుంబం నలిగిపోతున్న వారిని, ఏమి అర్థం కాని పరిస్థితులు ఉన్న వారిని లేవనెత్తండి. ఏ సహాయం లేని వారి కొరకు నాయన మీరే సహాయం అని నీ చెంత చేరి నిన్ను బతిమలాడుకుంటుకు, నీ సన్నిధిలో ప్రార్థించుటకు, నీ సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు అయా సమస్తము సాధ్యము తండ్రి, నీకు వందనాలు. నీవేమైనా చేయగలిగిన శక్తిమంతుడు, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభు. అయా ఒక్కొక్కరిని నీ పరలోకపు ద్వారాలు తెరిచి ఒక్కొక్కరిని దీవించండి, దీవించండి, బలపరచండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రాత్రికాల వేళలో అయా ఒక్కొక్కరిని దీవించండి, ఒక్కొక్కరిని, ఒక్కొక్క కుటుంబాలను మీరు దీవించండి ప్రభా. మీరు కాపాడండి, కాపాడండి నాయన. రేయి మొదటి జాము లేచి నీ పాద సన్నిధిలో స్తుతించే కృప దయచేయండి, స్తుతించే కృప అనుగ్రహించండి, స్తుతించే కృప అనుగ్రహించండి. యేసు రాజా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా రక్షించండి, రక్షించండి. యవన కాలంలో నీ కాడి మోయటము సులభమన్నావు, యవన కాలంలో నీ కాడి మోయటము సులభమన్నావు. యవన కాలంలో ఉంటున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవన కాలంలో ఉన్న బిడ్డలను రక్షించండి, లోక పాపము నుండి విడిపించండి, లోకము నుండి వేరు చేసి నీ సన్నిధిలో స్థిరపరచండి, నీ సన్నిధిలో స్థిరపరచండి. యవనస్తులు, యవన బిడ్డలు నాయన ఒక్కొక్కరు మీరు బలపరచండి, ఒక్కొక్కరు మీరు దీవించండి. నీ ఆత్మశక్తితో నింపండి, నీ ఆత్మ బలముతో నింపండి, నీ ఆత్మ బలముతో నింపండి. నీ బలమును, నీ యొక్క తండ్రి ప్రభావమును ఒక్కొక్కరి పైన మీరు కుమ్మరింపచేయండి, కుమ్మరింపచేయండి. నీ ప్రభావం ఒక్కొక్కరి పైన ధరింపచేయండి. యేసయ్యా నీకు స్తోత్రాలు, యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు. మహోన్నతుడా నీకు స్తుతి, స్తుతి, స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం, దేవా నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప తండ్రి నీకు వందనాలు, గొప్ప తండ్రి నీకు వందనాలు, గొప్ప తండ్రి నీకు స్తోత్రం. మహోన్నతుడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయా యవన బిడ్డలందరినీ మీరు దీవించి ఈ లోకములో నశించిపోకుండా నీ కొరకు సాక్షిగా నిన్ను సత్యమును తెలుసుకుని సత్య మార్గములో నడిపించి నాయన చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధాప్యులు ఉంటున్న వారు ప్రతి ఒక్కరు మీరు దీవించి, రాజకీయ నాయకులు, అధికారులను మీ స్వాధీనపరచు, నీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి. మా దేశాన్ని, రెండు తెలుగు రాష్ట్రాలు మీరు దీవించండి. రక్షణ మార్గంలో కావాల్సిన సమృద్ధి, దీవెన, ఆశీర్వాదంతో నింపండి.
అధికారులు మీ స్వాధీనపరచుకో, అధికారుల్ని స్వాధీనపరచుకో, వాతావరణంని స్వాధీనపరచుకో. నీ కృపచేత నింపండి, కృపచేత నింపండి, కృపచేత నింపండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం, దేవా నీకు వందనాలు, దేవా నీకు మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఈ రాత్రి మేము ప్రార్థిస్తున్నప్పుడు నీ కార్యములు ఒక్కొక్కరి పట్ల నెరవేర్చండి. నీ కార్యములు, నీ చిత్తం ఒక్కొక్కరి పట్ల నెరవేర్చండి, ఒక్కొక్కరి పట్ల నెరవేర్చండి. కృప అనుగ్రహించండి, సహాయం చేసి మీరు దీవించి నీ గొప్ప నామానికి మహిమ తెచ్చుకోమని. అయా, గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తాం నాయన. గర్భఫలం తెరవండి, ఒక్కొక్కరి పైన నీ కృప అనుగ్రహించండి. వారికి ఉన్న ప్రతి బలహీనతలను స్వస్థపరిచి, ప్రతి గర్భము పిల్లలు లేని బిడ్డలు గర్భఫలము ధరింపు చేసి నీ ఆత్మశక్తితో నింపి నీ సాక్షిగా నిలబడినట్లు కృప అనుగ్రహించి, ఈ రాత్రికాల దీవెన ఆశీర్వాదంతో ఒక్కొక్కరి కుటుంబాలను నింపి తృప్తిపరిచి, సంతృప్తితో మీరు నింపి, నీ కృప ఆశీర్వాదంతో నింపి సహాయం చేసి నీ గొప్ప నామానికే మహిమ తెచ్చుకో, నీ గొప్ప నామానికే మహిమ తెచ్చుకో, నీ గొప్ప నామానికే మహిమ తెచ్చుకో. కృప అనుగ్రహించు, సహాయం చేయమని. నాయనా నీకు స్తోత్రం, నా తండ్రి నీకు వందనాలు, నా ప్రభు నీకు స్తోత్రం. నీకే మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక. నీ కృపాశీర్వాదంతో ఒక్కొక్కరిని నింపి తృప్తిపరిచి సహాయం చేసి నీ గొప్ప నామానికే మహిమ తెచ్చుకోమని ఈ రాత్రికాల దీవెన ఆశీర్వాదంతో ఒక్కొక్క కుటుంబాన్ని మీరు దీవించి బలపరిచి నీ కృపలో నిలబెట్టి స్థిరపరిచి కాపాడి నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి కాపాడునుగాక. ఆమేన్.